Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండి మనం ఇవాళ మైక్రో స్ప్రింక్లర్ అనేది వేస్తున్నాం వేరుశెనగ చేనుకి. మొత్తం సెటప్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తూనే ఉండి మనం ఎవరికి కావాల్సిన మనం పురమేస్తాం ఫ్రెండ్స్. మైక్రో స్ప్రింక్లర్ ఇలా అడాప్టర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పీట అనేది ఇలా వస్తుంది మనకి, గేట్కి ఇలా ఉంటాయి. గేట్ వాల్ అనేది ఇలా వస్తుంది. గేట్ వాల్ అనేది లెగదు మనకి, దారం చుట్టాం కాబట్టి దీనికి ఫిట్టింగ్ అంతా బాగుంటుంది మనకి. మొత్తం నీట్గానే చూపిస్తాను చూడండి. అయిగోండి ఫ్రెండ్స్, కట్టలు అనేది లాటర్ కట్టలు అంగుళం వస్తుంది, సైజు అంగుళం వస్తుంది ఇది. ఇదిగోండి లాటర్ కట్టలు అనేది మొత్తం సెటప్ అనేది ఉంటుంది మొత్తం నీట్గా మనకి. ఇదిగోండి గేట్ వాల్ వస్తాయి, ఎటువైపు అటువైపు వస్తాయి మొత్తం మనకి. ఇది దేనికైతే వస్తే మనం అన్ని ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి మనం. మొత్తం ఫిట్టింగ్ అనేది అలా వస్తాయి మనకి. మైక్రో స్ప్రింక్లర్స్ మెయిన్ లైన్ అనేది మనకు సెంటర్ రావడం జరిగిద్ది. అలాగా మొత్తం సెటప్ మొత్తం సెంటర్ వస్తుంది. దారం మనం ఈ దారం వాడాలి ఎప్పుడైనా కానీ, సన్న దారం వాడకూడదు, జారిపోతాయి గేటు వాళ్ళకి. కరెక్ట్ సైజు ఉండవు, ఒకసారి సైజు తేడా అవుతాయి, జారిపోవటం జరిగింది. అందుకని మనం దారం అనేది చుట్టుకోవాలి.
నిప్పుకుని నిప్పు వెళ్ళిపోద్ది. తడి తగిలిందంటే ఇప్పుడు తడి లారీ తడి చేసామనుకో, దాన్ని నీళ్ళు తడి నీళ్ళు తెచ్చుకుంటే గొడవ అప్పుడు రాని చూడు కడగ.
ఫోన్ చెవిలో పెట్టుకోపోయింది, మన పక్కకి పోతే మన తీయాలి మాట్లాడు.
భీమ్ గారండి
పైపు లేపు.
చూడండి ఫ్రెండ్స్, మన కుర్రోళ్ళు చూడండి ఎలా చేస్తున్నారు. పీటలు పెట్టుకోవాలి అలాగే ముందర.
చూసుకోరా ఎసై వద్దా ఇంత ఎసై నేను తోత కానీ తూరుతుంది. ఉన్నాయా?